ప్రజలారా, ఒక్క విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ పోలీసులు ఏం మొగుల మీదకి వెళ్ళి ఊసిపారలే, ఇంద్రలోకం రాలే, స్వర్గం నుంచి ఏం రాలే, మనుషుల మధ్య నుంచే వాళ్ళు కూడా పుట్టుకొచ్చినారు. మనం ఎట్లా పుట్టినామో వాళ్ళు కూడా గట్లనే పుట్టారు. కానీ సెక్షన్స్ అందరికి వర్తిస్తాయి. ఒక దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి మీరెవరు అసలు? కొంతమంది పోలీస్ రాక్షసుల వల్ల వాళ్ళు థర్డ్ డిగ్రీ ఉపయోగించి, మహిళల పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించి, దళితుల మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించి గత ప్రభుత్వం మనం లాకప్ డెత్లు కూడా చూసినాం. ఒక కేసును ఖచ్చితంగా వాళ్ళకి హై ప్రెషర్ పడుతుందంటే వేసి ఇష్టం వచ్చినట్టు కొడితే ఏడ బతుకుతారు? ఒక్కసారి పోలీసులు మీరు ఇట్లా కొడుతున్నారు, అదే దళితులు తిరిగి కొడితే మాత్రం మీరు తట్టుకోలేరు. దయచేసి పోలీసులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు మాత్రం ఈ విధంగా చేస్తే బాగుండదు. ప్రజలందరూ ఈనాడు దళితులు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ ట్యాక్సులు కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి. మీకు ఖచ్చితంగా ఒక నిందితుడు దొరకాలంటే ఇన్వెస్టిగేషన్ చేయండి, క్లూస్ టీమ్ తీసుకురండి, ఆధారాలతో పాటు మీరు కోర్టుకు అప్పచెప్పండి. కోర్టు వాళ్ళ న్యాయస్థానం ఏం ఆలోచిస్తారో శిక్షిస్తారు శిక్షిస్తారు, ఫైన్ వేస్తారా, అది వాళ్ళ ఇష్టం. కానీ మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి మీరు ఎవరు అసలు? పోలీస్ వ్యవస్థ మీదే నమ్మకం పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది గిసోటి పోలీసు వాళ్ళ వల్ల. అరే ఇంటి దొంగతనం జరిగితే సరే దొరికింది, దొరికితే మీరు ఖచ్చితంగా కోర్టుకు పట్టియండి, సాక్ష్యాధారాలతో ఇన్వెస్టిగేషన్ చేయండి, సెక్షన్స్ ప్రకారం రూల్స్ ప్రకారం కోర్టు శిక్షిస్తుంది వాళ్ళని. మీరెవరయ్యా మరి కొట్టడానికి? ప్రజలారా, మీరు భయపడేదే లేదు. పోలీసులేమి రాక్షసులు కాదు, మింగరు. మొత్తము ఎట్లా అంటే శెట్టిసిన దయాలు లెక్క తయారు ఈనాడు పోలీసులు కొంతమంది. వాళ్ళని చూసి ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు నేర్చుకుంటారు. దయచేసి మీ బుద్ధులు మార్చుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. కాకీలకు లాఠీ దొరికితే చాలు, పేద బడుగు బలహీన వర్గాల వారైతే చాలు జులిపించేందుకు వెనకాడరు. వాళ్ళైతే ఎవరు వచ్చి అడగరు కదా. అదే బలిసినోళ్ళు పెద్ద కులపోళ్ళు జోలికి పోతే మంచిగుండదు. మా ఉద్యోగాలకు ఎందుకు రిస్క్ అనుకుంటారు. అదే చిన్న దొంగతనం కేసైనా సరే తీవ్రంగా గాయపరుస్తారు. అసలు ఎందుకు కొడుతున్నామో అనే సోయి ఉండదు. కాకి డ్రెస్ వేసుకోగానే మదం ఎక్కుతోంది కొందరికి. లాకప్ డెత్లకు సైతం వెనుకాడలేరంటే వీళ్ళ కండకావరం ఏంటో అర్థం చేసుకోవచ్చు. అందరినీ ఒకలా చూడటం పోలీసన్నా నీ ప్రతాపం దళిత బలహీన వర్గాల మీద కాదు. జర మమ్మల్ని మీరైనా లెక్క చేయండి సుమా. ఇంత మంచిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒక నిరుపేదలు మనం చూసినాం గత ప్రభుత్వంలో బడా నాయకులు జాగాలు కబ్జా చేస్తే ఆ రైతులు అక్కడికి పోయి జాగాల దగ్గర కూర్చుంటే ఆ రైతులను కొట్టినటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులని నిరుద్యోగులు ధర్నాలు చేస్తే వాళ్ళని కొట్టినటువంటి పరిస్థితి మనం చూసినాము. ఈనాడు పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకి ఇంతింత ఇంతింత నమ్మకం పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళకు కూడా చట్టాలు వర్తిస్తాయి. నార్మల్ పబ్లిక్ చట్టాలు ఎట్లుంటాయో ప్రజలారా వాళ్ళకు కూడా సేమ్ సెక్షన్స్ వర్తిస్తాయి. వాళ్ళకేమి కిరీటం పెట్టుకొని వాళ్ళు ఏమి ఇదేం లేరు. మనము ఎట్లున్నామో వాళ్ళకు కూడా సేమ్ సెక్షన్స్ వర్తిస్తాయి. ఎవరైనా ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎవరికన్నా ఈ విధంగా ఎఫెక్ట్ జరిగితే బయటికి ఈనాడు ఒక దళిత మహిళ బయటకు వచ్చి థర్డ్ డిగ్రీ ఉపయోగించుకున్న హయ్యర్ ఆఫీషియల్స్ దగ్గరకు పోయి చెప్తే ఆ పిఎస్ వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది.
సో ఎవరు భయపడే ప్రసక్తే లేదు. లాయర్స్ ఉన్నాయి, మనకు న్యాయస్థానాలు ఉన్నాయి. సో మా V seven channel ద్వారా చూసే ప్రతి ఒక్కరు మీరు అవగాహన చెందాలి. కాలు చేతులు కట్టుకోపోయి వాళ్ళనే పోలీస్ స్టేషన్లో మీరు ఏ ఏ పిఎస్ పరిధిలో కొడతారో అదే పిఎస్లో మీరు కంప్లైంట్ పెట్టండి పోయి. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే డైరెక్ట్ కోర్టుకే పోండి, లాయర్లను పట్టుకోండి, సాక్ష్యాధారంతో మీరు సమర్పించండి. కానీ కొట్టే రైట్స్ మాత్రం పోలీసులకు లేవు. ఖచ్చితంగా చట్టరీత్యా పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా ఛానల్ ద్వారా కూడా మేము కోరుతా ఉన్నాం.